హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను చిలకడ దుంపల పచ్చడి చేశానండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. ఇది చిలకడ దుంపల పచ్చడి అని ఎవ్వరికీ తెలియదండి, ఎందుకంటే ఇది కొబ్బరి పచ్చడిలాగా అంత టేస్ట్గా బాగుంటుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి, దోశల్లోకి, గారెల్లోకి అన్నిట్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ చిలకడ దుంపలో ఎన్నో పోషకాలు ఉంటాయండి. ఇది విడిగా ఉడకబెట్టుకుని కూడా తింటుంటాం కదా మనం. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది చాలా చాలా మంచిదండి. ఈ చిలకడ దుంపల పచ్చడి ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. చిలకడ దుంప పచ్చడి చేసుకోవడానికి కొన్ని చిలకడ దుంపలు తీసుకోండి. నేను ఇక్కడ 3 చిలకడ దుంపలు తీసుకుంటున్నాను. వీటిని నీట్గా కట్ చేసేసి పైన ఇలా ఈ తొక్కు తీసేయండి. ఇలా అన్ని తొక్కు తీసేసుకుని మనం సన్నటి ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా సన్నటి ముక్కలుగా కట్ చేసుకోండి. మనకి గ్రైండ్ చేసినప్పుడు మెత్తగా అవుతుంది చక్కగా. మీకు ఈ తెల్ల చిలకడ దుంపలు లేకపోతే ఎర్ర ఉన్నా సరే అవైనా చేసుకోవచ్చు, చేసేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక చిన్న బాండి పెట్టుకోండి. కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇందులో కొంచెం ధనియాలు, జీలకర్ర, అర స్పూన్ అర స్పూన్ వేసుకోండి, అంతే. దీంట్లోనే కొంచెం మెంతులు, అంతే, ఎక్కువ వేయద్దు. ఇవి వేస్తే టేస్ట్ బాగుంటుంది చట్నీ. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చి వేసుకోండి. ఒక 4 ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇవి చక్కగా వేగిపోయినాయండి, తీసేద్దాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఒక మిక్సీ జార్లో వేసేద్దాం. కొంచెం చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. ఇది చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం చిన్నులపాయలు కొన్ని వేసుకుందాం. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఇందులో వేసేద్దాం, కొంచెం చాలు. ఇలా కొంచెం కరివేపాకు కూడా వేయండి ఇందులో. ఇప్పుడు ఇది మనం గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసేసుకుని ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని చూసుకొని కొంచెం పసుపు. ఇప్పుడు ఈ ముక్కలు కూడా ఇందులో వేసేయండి. ఈ చిలకడ దుంప అనేది కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం కారంగా చేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిగిలిన ముక్కలు కూడా ఇందులో వేసేద్దాం. ఇలా కొంచెం నీళ్లు పోసుకొని గ్రైండ్ చేసుకోండి, ఇలా కచ్చపచ్చిగా. ఇప్పుడు దీంట్లో తాలింపు పెట్టేసుకుందాం. ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారాలు సరిపోయినా లేదు. ఒకవేళ కారం తక్కువగా అనిపిస్తే మీరు మామూలు కారపొడి కొంచెం ఒక స్పూన్ వేసుకోండి, బాగుంటుంది అది కూడా. నాకు ఇక్కడ సరిపోయింది, అందుకని నేను వేయట్లేదు. ఇంకా ఇందులో మనం తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మనం కడాయి పెట్టేసుకుని అదే బాండీలో కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, 2 ఎండుమిరపకాయలు కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగు వేయండి. ఇంగు వేస్తే టేస్ట్ భలే ఉంటుందండి అసలు. ఇప్పుడు వేగిపోయింది కదా, ఇందులో మనం ఈ చట్నీ వేసేద్దాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసి అప్పుడు ఈ చట్నీ వేయండి. ఇంతేనండి, చిలకడదుంపల పచ్చడి చేయటం అయిపోయింది. మనం చిలకడదుంపలతోటి పులుసు పెట్టుకుంటాం, సాంబార్ పెట్టుకుంటాం, విడిగా ఉడకపెట్టుకుని తింటుంటాం. ఇలా ఒక్కసారి పచ్చడి చేసుకుని ట్రై చేయండి. ఎవరైనా చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.